నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ జనం నీరాజనం పడుతున్నటువంటి పరిస్థితి. ఆయన ఏ ఫంక్షన్లకు వెళ్ళినా, లేకపోతే ఏదో కార్యక్రమాలకు వెళ్ళినా, ఏదైనా జైలు వద్దకు పరామర్శించడానికి వెళ్ళినా జనం వాటిని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని తెలుసుకొని అక్కడికి వెళ్ళటం, గుంపులు గుంపులుగా వెళ్ళటం, ఏమైనా ఎవరికైనా బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చే, లేకపోతే ట్రావెలింగ్ అని వేసే, బస్సు సౌకర్యాలను వేసే ఇట్లాంటివి ఏమీ లేవు. అభిమానంతో ఎవరంతటి వాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి అభిమానంతో వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ టీడీపీ జనసేన వాళ్ళకి సంబంధించి అయితే ఏంటి, పదకొండు సీట్లకే పరిమితం చేసేసాము, ఇంకా జగన్మోహన్ రెడ్డి భూస్థాపితం అయిపోయాడు రాజకీయంగా, ఇంకా తేరుకోలేనటువంటి దెబ్బ కొట్టేశాము, కాబట్టి ఇంకా ఏమీ పర్వాలేదు అనేటటువంటి వాళ్ళు నమ్మకంతో ఉన్నటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న సత్యసాయి జిల్లా వెళ్ళినటువంటి ప వెళ్తే జగన్మోహన్ రెడ్డి వెళ్తే అక్కడ జనం కోకొల్లలు. అలాగే విజయవాడకు అంతకు ముందు వెళ్తే జన నీరాజనం, జైలు వద్దకు వెళ్ళిన పరామర్శకు వెళ్తే అక్కడ జనం తెలుసుకొని వెళ్ళటం జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని, అని ఫంక్షన్కి వెళ్ళిన. అలాగే నిన్న విజయవాడలో నిర్మల హృదయ భవన్ వాళ్ళ దగ్గరికి వెళ్తే జగన్ వచ్చారని తెలిసి జనం ఎగబడడం, ఎవరంతటి వాళ్ళుగా గుంపులు గుంపులుగా వెళ్ళటం. జోగి రమేష్ వాళ్ళ అబ్బాయి పెళ్లి విషయంలో వెళితే అక్కడ తెలుసుకొని జనం ఎగబాటు అవ్వటం. అలాగే జగన్ కోసం జనం వెంటబడేటటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే వెళితే వెళ్ళొచ్చు కానీ అంత మాత్రాన అవి ఓట్లుగా మారవు అని టీడీపీ జనసేన నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ తాడేపల్లి ఆఫీస్లో లేకపోతే ఇంట్లో ఏదో సమావేశం, మీడియా సమావేశం పెట్టి ఏదో చెప్పేశారు అనేటటువంటి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఇలాంటి అభిమానం ఇక్కడ నలభై శాతం ఓట్ బ్యాంకు తెచ్చింది. రేపు భవిష్యత్తులో పెరిగేదే కానీ తగ్గేది కాదు అని వైసీపీ నమ్మకం, వైసీపీ వాళ్ళ నమ్మకం. మరి ఇక్కడ చూస్తుంటే సంక్షేమ పథకాలు ఉన్న ఒక సంవత్సరం కావస్తుంది, వీళ్ళు ఇస్తామన్నటువంటిది ఇవ్వకపోవటం కూటమి సర్కారు చంద్రబాబు గారు సారథ్యంలో. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తామన్నటువంటి వాటిని ఇవ్వటం, ఇచ్చి చూపించారు నవరత్నాలు. ఇంకా ఇవ్వ చెప్పనివి కూడా చేసి చూపించారు, ఇచ్చారు కూడా ఆయన పథకాలు. అలాగే రెండు సంవత్సరాలు కరోనా సమయంలో కూడా ఎటువంటి ఆదాయం రాష్ట్రానికి లేకపోయినప్పటికీ కూడా ఎక్కడ ఎవరికి గవర్నమెంట్ వాళ్ళ జీతాలు ఆపలేదు ఎంప్లాయీస్వి. అలాగే సంక్షేమ పథకాలు, నవరత్న పథకాలను కూడా ఎక్కడ ఆపలేదు. ఇట్లాగా చేసినటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా గుండెల్లో ప్రజల హృదయాల్లో ఇప్పుడు నాటుకొని ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి నలభై శాతం ఓట్ బ్యాంక్ అన్నది ఇప్పుడు ఇంకా పెరిగేటటువంటి అవకాశమే జగన్మోహన్ రెడ్డి గారికి కనిపిస్తోంది అన్నటువంటి విధంగా జనం అనుకుంటున్నటువంటి పరిస్థితి. మీరైతే ఏమంటారు? కామెంట్ తెలియజేయండి. నమస్తే.